पे है कार, तीसरे नंबर पे है कार. थोड़ा कस के बोलना, बाकी सब बेकार. तीसरे नंबर पे है कार. వినబడతలేదు. రేవంత్ రెడ్డి పక్కన రహమత్ నగర్ ఉన్నాడు, గట్టిగా వినబడాలి. తీసరే నంబర్ పే హై కార్. వెనకకెళ్ళి సౌండ్ వస్తలేదు. తీసరే నంబర్ పే హై కార్. మూడో నంబర్ మీద కారు ఉన్నది, మిగతా అన్ని బేకారు. కాబట్టి దయచేసి 11 తారీఖు నాడు మీరందరూ కూడా ఆలోచించి మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి పరిపాలన రావాలి అంటే జూబ్లీహిల్స్ నుండే మన జైత్రయాత్ర మొదలు కావాలి. జూబ్లీహిల్స్ లో మీరిచ్చే మెజారిటీతో కాంగ్రెస్ కు మైండ్ బ్లాంక్ అయి తిమ్మ తిరిగే విధంగా కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో మీకు తెలుసుగా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే.
మన ఓటు.
జై తెలంగాణ.
జై.